మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఎల్లుండి బుధవారం రోజున సురేంద్రపూర్లో మహాశివరాత్రి ఉత్సవాల గురించి ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని శివుడి అభిషేకాలు, కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలన్నీ అంగరంగ వైభవంగా జరపబడును. దీన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుతున్నాం. అంతా భక్తులంతా కూడా సురేంద్రపూర్లో సర్వదేవ సన్నిధి, అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉంటారు. కాబట్టి మీరు ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు వచ్చి మొత్తం అన్ని పూజలలో పాల్గొనవచ్చును. డైరెక్ట్గా ఈ అవకాశాన్ని భక్తులంతా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. భక్తులకు అన్ని పూజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్నీ ఉంటాయండి. వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, ఏదైనా కూడా అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. రాత్రిపూట బస 12 గంటల వరకు పూజా కార్యక్రమాలు ఉంటాయండి. ఆ 12 గంటల తర్వాత ఇంకో 1 o'clock వరకు కూడా వాళ్ళు ఉండడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలతో పాటు భువనగిరి, ఆలేరు, యాదగిరిగుట్ట ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు సంబంధించిన మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులందరికీ కుందా సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం కుందా ఫౌండేషన్ ద్వారా సురేంద్రపురి వారి ద్వారా అందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతున్నది. దీనికి గాను మన గౌరవ కలెక్టర్ గారు హాజరై వారికి పిల్లలకు వారి బ్లెస్సింగ్స్ అందజేస్తారు. 26 బుధవారం రోజు సాయంత్రం 4:30 గంటలకు ఆ కార్యక్రమం జరుగుతుంది.
26వ తారీఖు జరిగే సురేంద్రపురి పంచముఖ హనుమతేశ్వర దేవస్థానంలో జరిగే శివరాత్రి మహోత్సవాల కార్యక్రమ వివరాలు చెప్తున్నామండి మేము. ఇప్పుడు ఉదయం 6 గంటలకి ప్రాతకాల అభిషేకం ఉంటుంది. దీనికి అందరూ భక్తులందరూ కూడా పాల్గొనవచ్చు మంచిగా, అట్లేం లేదు. కంటిన్యూగా 6 గంటల అభిషేకం అయిపోయినాక కంటిన్యూగా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. మీకు 10 గంటలకి రుద్రహోమం జరుగుతుంది. రుద్రహోమం జరిగినా కూడా అభిషేకాలు అయితే కంటిన్యూ నడుస్తుంటాయండి. రుద్రహోమం తర్వాత సాయంత్రం 4 గంటలకి భావనాలయ అని ట్రస్ట్ ద్వారా భరతనాట్యం, కూచిపూడి నృత్యం ఇక్కడ ప్రదర్శించబడుతుంది సురేంద్రపురి ఆలయ మహామండపంలో. సాయంత్రం 4:30 గంటలకి మన భువనగిరి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారి చేతి స్కాలర్షిప్ ప్రదాన కార్యక్రమం ఉంటుందండి. తర్వాత దాని తర్వాత 5 గంటలకి శ్రీ నాగకోటి, మనకు ఎక్కడా లేని విధంగా 101 అడుగుల నాగకోటికేశ్వర విశ్వరూపం మన సురేంద్రపూర్లో ఉన్నదండి మనకి. దాని ప్రారంభోత్సవం కూడా వారి చేతుల మీద, కలెక్టర్ గారి చేతుల, గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అవుతుంది. అది అయిపోయినాక మళ్ళీ నైట్ సాయంత్రం 7:30 గంటలకి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, అది సురేంద్రపురి ఆలయంలోనే జరుగుతుంది. మళ్ళీ తర్వాత దాని తర్వాత 10:30 కాడి నుంచి లింగోద్భవ కాల విశేషమైన అభిషేకం, మహాన్యాసపూర్వక లింగోద్భవ కాల పూజ అంటారు దాన్ని, ఆ పూజ కూడా జరుగుతుందండి. అది చాలా గొప్పగా 12:30 1 గంట దాకా మనకి పూజలే నడుస్తుంటాయి, అందరి జాగారం అవుతుంది అన్నట్టు. లింగోద్భవ కాల పూజతోటి మన కార్యక్రమం పరిసమాప్తం అయిపోతుంది ఆ రోజుకి. ఈ కార్యక్రమాలన్నీ మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి జయప్రదం చేసి మంచి కవరేజ్ ఇచ్చి మీరు అందరూ ఆ పూజల్లో కూడా మీరు కూడా పాల్గొనగలరని మా మనవి మీ అందరికీ.